అనుమానము మది నుంచక వినుమింకను ఎరుక పేర్లు వివరించెద బుద్ధ్యన చిత్తంబన మానసమనాకారమనిన అంతఃకరణ నీనన్ సంకల్పమంచని నా ఇచ్చని నన్ తనని తరులనే తానని గురు తెరిగెటీదన్న తననే కాని తరుల తనను తెలిసెటీదన్న అంతఃకరణ నీనన్ సంకల్పమంచని నా ఇచ్చని నన్.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాములు వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబక శుద్ధని గుణతత్వ కందార్థ దరువులు ఎరుక లక్షణంలో మనం పదహారవ కందార్థాన్ని ఈరోజు ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎరుకకు ఉన్న పర్యాయ పదములన్నీ కూడా తెలియజేశారు గురుదేవులు. ఎరుకన్నా, మరుపన్నా, దేహి అన్నా, మాయ అన్నా, గురుతన్నా, సాక్షి అనినా, జ్ఞప్తి అనినా, స్ఫురణ అనినా ఇవన్నీ కూడా ఒక్కటిగానే చూడమని చెప్పారు. ఎరిగిన పిమ్మట ఎగిరి పోయేటువంటిది కూడా ఇదే అని తెలియజేసి ఈ కందార్థంలో నాయన శిష్య అనుమానము మదినుంచక వినుమింకను ఎరుక పేర్లు వివరించెదా బుజ్జన చిత్తంబన మానసమని నహంకారమని నానంతఃకరణని నన్ సంకల్పమంచని నా ఇచ్చని నన్ శిష్య. అంతఃకరణమన్నా ఎరుకే శిష్య, సంకల్పము అన్నా ఎరుకే శిష్య, ఇచ్చ అన్నా ఎరుకే శిష్య. వచ్చినది ఇచ్చతోనే కదా నాయన, పెరుగుతున్నది రచ్చతోనే కదా నాయన, తుచ్చమైనటువంటి ఉచ్చులలో చిక్కేటువంటిది కూడా ఇదే కదా శిష్య. ఇచ్చని నా ఇదే, సంకల్పమన్నా ఇదే, అంతఃకరణము అన్నా ఇదే, పని ఇది, పని ఇదే అయ్యున్నది, పని ముట్టు ఇదే అయ్యున్నది శిష్య. అనుమానము మదినుంచక వినుము. ఎక్కడ కూడా సంశయము లేకుండా సంశయరహితుడవై విను శిష్య. సంశయాన్ని నివృత్తి చేసుకుని విను శిష్య. ఇంకనూ ఎరుక పేర్లు వివరిస్తాను నాయన. ఇంకా ఏమేమి పేర్లు, ఏమేమి పర్యాయ పదములు ఉన్నవో ఎరుకకు నీకు ఎరిగింపజేస్తాను శిష్య. బుద్ధ్యన నిశ్చయం చేసేటువంటి ధీమతి ఈ ఎరుకే శిష్య.
దృఢత్వం చేసుకునేటువంటిది ఇదే నాయన. బుద్ధి అనగా ఎరుకే శిష్య. అలానే చింతన చేసేటువంటిది చిత్తము ఇదే శిష్య. నిరంతర చింతనతో తనలో తానే చింతిస్తూ ఉండబడేటువంటి లక్షణం ఎరుకదే నాయన. ఇంకా మానసమని నా మనసు మాయకు కారణమై మోసపూరితముగా నిన్ను నానా అగచాట్లు నానా కళ్యాట్లు పెడుతుండబడేటువంటి గుణం ఈ వికల్పము సంకల్పము చెందేటువంటి మనసు అన్నా ఎరుకే శిష్య. అహంకారమనినా నేను నాది నావారు అన్నిటికీ నేనే కర్తను నేనే కారణాన్ని అని ప్రగల్భాలు పలుకుతూ విర్రవీగేటువంటి అహంకారము కూడా ఎరుకే శిష్య. అంతఃకరణము సమస్తము ఎరుకే నాయన. ఈ మనోబుద్ధి చిత్త అహంకారములు ఎరుకే జ్ఞాతతో కూడా శిష్య. ఈ అంతఃకరణాలు ఐదు కూడా అంతఃకరణ చతుష్టాయాలు నాలుగే కాకుండా నాలుగిటిని శాసించేటువంటి జ్ఞాత కూడా ఎరుకే శిష్య. సంకల్పమన్నా ఇచ్చన్నా ఎరుకే శిష్య. అలానే శిష్య తన నితరులనే తానని గుర్తెరిగిటిదన్నా, తననే కానితరుల తనను తెలిసెటిదన్నా, తనను ఇతరులను నే తానని గుర్తెరిగేటిది కూడా ఎరికే శిష్య. నేనే తాను, నేనే బ్రహ్మము, నేనే అది అనేటువంటిది ఎరుకే శిష్య. తనను ఇతరులను ఎరిగేటువంటిది కూడా ఇదే నాయన. తనను తాను ఎరుగుతూ ఉన్నది, తద్విధానంగానే ఇతరులను ఎరుగుతూ ఉన్నది శిష్య. తనను తాను పొందుతూ ఉన్నది, ఇతర ఇతరాన్ని పొందుతూ ఉన్నది శిష్య. ఇంకా తననే కానితరుల తనను తెలిసేటిదన్నా, తననే కాదు శిష్య, తనను ఇతరులను తెలిసేటటువంటిది కూడా ఇదే శిష్య. తనను ఇతరులను తానని గుర్తెరిగేటువంటిది ఇదే, అంతా నేనే అనేటువంటిది ఇదే, సర్వం కల్విదం బ్రహ్మ అనేటువంటిది ఇదే శిష్య. తననే కాదు నాయన, ఇతరులను ఇతరుల తనను తెలిసేటిదన్నా ఇతరులను తెలుస్తూ ఉన్నది, తనను తాను ఎరుగుతూ ఉన్నది. ఇదంతయు ఎరుకే శిష్య. తన నెరిగేది, ఇతరుల నెరిగేది, తానని గుర్తెరిగేది, తననే కాక ఇతరులను తనను తెలిసేటువంటిది, ఈ అన్ని లక్షణాలు ఉన్నది ఎరుకకే శిష్య. అంతఃకరణ అన్నా ఎరుకే శిష్య. సంకల్పమన్నా ఇచ్చనినా ఈ పేర్లన్నీ ఈ పర్యాయ పదములన్నీ కూడా ఎరుకకు చెందినటువంటి చెందినటువంటివే శిష్య అని మనకు భాగవత కృష్ణ ఉపదేశ కేంద్రం వారు అరవయవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.